నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఘనంగా జరిగిన పునీత్ జన్మదిన వేడుకలు. నారాయణ విద్యా సంస్థల సిఇఓ ఎండి పునీత్ గారి జన్మదిన వేడుకలు నారాయణ వైద్య విద్యా సంస్థల సిబ్బంది ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నారాయణ మెడికల్ కళాశాల principal doctor P Srinivasulu Reddy, Narayana hospital medical superintendent doctor B Hariprasad Reddy గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి సిబ్బందితో కలిసి వారు సంతోషాన్ని పంచుకున్నారు. అనంతరం నారాయణ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల సిఇఓ ఎండి పునీత్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న వైద్యులను మరియు ఇతర సిబ్బందిని ఆయన అభినందించారు. అనంతరం నారాయణ హాస్పిటల్లో medical superintendent doctor B Hariprasad Reddy మాట్లాడుతూ పునీత్ గారి ఆలోచనలకు అనుగుణంగా మెరుగైన నాణ్యమైన వైద్య సేవలు ప్రతి ఒక్కరికి అందేలా చూడాలన్న పునీత్ గారి ఆదేశానుసారం హాస్పిటల్ వైద్య సేవలను మరింత మెరుగుపరచడం జరిగిందని, దేశంలోనే పేరు పొందిన వైద్యులను నారాయణ హాస్పిటల్ అందుబాటులో ఉంచడం జరిగిందని, అలాగే ఎంతో ఖర్చుతో కూడుకున్నవి అయినప్పటికీ ప్రపంచ స్థాయి అత్యాధునిక వైద్య పరికరాలు అందుబాటులో ఉంచి ఆరోగ్యశ్రీ పథకంలో రోగులకు కూడా అత్యాధునిక వైద్య సేవలను అందిస్తున్నామని తెలిపారు. నారాయణ వైద్య విద్యా సంస్థల వైద్యులు మరియు సిబ్బందితో కలిసి పునీత్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ డెంటల్ కళాశాల principal doctor Ajay Reginald, Narayana hospital operations head Ramarao, CFO Suresh, Narayana nursing కళాశాల డీన్ డాక్టర్ ఎస్ ఇందిరా మరియు ఏజీఎంఏసి శేఖర్ రెడ్డి, పలు విభాగాల అధిపతులు, వైద్యులు, నాన్ టీచింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Revenue and target and revenue. Cut చేసాను సార్. సో కట్ చేసి ఫస్ట్ కేక్ కట్ చేసిన తర్వాత. Thank you both of you sir, Srinivas Reddy garu and Hariprasad Reddy garu. Thank you both of you sir, Srinivas Reddy garu and Hariprasad Reddy garu.
Sir ఏం పని లేదు, నేను ఒకరోజు.
మా శ్రీనివాస్ రెడ్డి.
పెట్టేసేమంటారా?
ఫోటోస్ తింది.
పెట్టేసేమంటారా? పెట్టేసేమంటారా?